నియోజకవర్గంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నిడదవోలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు తమ నాయకులతో కలిసి ర్యాలీ నిర్వహించి తహసీదులర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన అనంతరం తహసీదులర్ కు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తమ పార్టీ ద్వారా అడ్డుకుని తీరుతామని రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసేందుకు ప్రయత్నం చేస్తుందని సామాన్యుడికి వైద్య విద్యను దూరం చేసే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు నిడదవోలులో వంద పడకల ఆసుపత్రిని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ నిలిపివేశారని తక్షణమే ప్రజలకు వంద పడకల ఆసుపత్రిని నిర్మించాలని ప్రజలకు మెరుగైన వైద్య సహాయం అందించాలని రాష్ట్ర మంత్రి నిడదవోలు ప్రజలకు క్షమాపణలు చెప్పారంటూ మాజీ వైపాక ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ పరిశీలకులు గిరిజాల బాబు నిడదవోలు నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ సిపి అధినేత మన మాజీ ముఖ్యమంత్రి వర్లు ప్రజానేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకోవడం జరిగింది ఈ పదిహేను మెడికల్ కాలేజెస్ కూడా గవర్నమెంట్ రంగంలో ఉండాలి మరి గతంలో ఉన్న మెడికల్ కాలేజెస్ కూడా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది ఎప్పుడైతే మనం జిల్లాలు పెంచడం జరిగిందో మరి ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉన్నందువల్ల అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అనుసంధానంతో ఒక టీచింగ్ హాస్పిటల్ తయారవుతుంది దీని ద్వారా ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్ డాక్టర్లు అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని పనిచేస్తారు మరి అదే విధంగా వారు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే వారు అందరూ కూడా ఇక్కడ టీచింగ్లు చేస్తారు ఈ విధంగా మరి చక్కటి ఒక వ్యవస్థ ఏర్పాటు దీని ద్వారా రేపు ఏదైనా మనకి గతంలో వచ్చిన కోవిడ్ లాంటి ఆపట్టు వచ్చినప్పుడు మరి ఈ గవర్నమెంట్ వ్యవస్థతో కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది దీని ద్వారా కూడా మళ్ళీ జిల్లా వ్యాప్తంగా మరి మండలాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అర్బన్ లో అర్బన్ హెల్త్ సెంటర్స్ అదేవిధంగా నెరవేర్ లాంటి టౌన్ లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఈ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా అనుసంధానం చేసి డాక్టర్లు అవనాయండి నర్సులు అవనాయండి కాంపౌండర్లు అవునండి టెక్నీషియన్స్ అవునాయండి మొత్తం వ్యవస్థ అంతా కూడా ఒక చోట నుంచి ఒక చోటకి అవసరం ఉన్న చోటకి ఏర్పాటు చేసే ఒక చక్క గవర్నమెంట్ వ్యవస్థ తీసుకురావడం జరిగింది దీని ద్వారా పేద ప్రజలకి ఎవరైతే వాళ్ళ పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారో ఎంబీబీఎస్ సీటు ఉచితంగా అంటే కేవలం పదివేల రూపాయలు ఫీజ్ తో మనం ఈరోజు చదివిచ్చుకునే అవకాశం ఉంటుంది ఈ రోజు నూట యాభై సీట్లు చప్పున నూట యాభై సీట్లు చొప్పున పదిహేడు కాలేజీలకి దాదాపు రెండు వేల నాలుగు వందల కొత్తగా ఎంబీబీఎస్ సీట్స్ జగన్ గారు జరిగింది మరి ప్రైవేట్ కాలం చేస్తే అందులో సగం కూడా ఫ్రీ సీట్స్ గా ఉండవు మిగతా అన్ని కూడా మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్తాయి మరి వాటి ఖరీదు ఫీజులు అన్ని కూడా లక్షల కోట్ల రూపాయల్లో ఉంటాయి మరి పేద ప్రజలకి అవకాశాలు తగ్గిపోతాయి చదువుకుంటే ఎంబీబీఎస్ చదువుకుండే మరి అవకాశాలు అదే విధంగా వీరికన్నా ముఖ్యం వైద్యం వైద్యం రోజు చూసాం గత రెండు నెలల నుండి సాధనంగా మూడు నెలల నుండి ఆరోగ్య శ్రీలో ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా వారు చికిత్స చేయట్లేదు మరి అలాంటి పరిస్థితుల్లో లక్షల రూపాయలు ఖరీదు చేసే వైద్యం వాళ్ళు చికిత్స ఆపరేషన్ అవ్వండి మరి ఎలా చేయించుకోగలరు ఒక సైడ్ ఆరోగ్య సీ నిలిపేసారు ఒక సైడు మరి ఉచిత హాస్పిటల్స్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో దాన్ని బాగు చేయడం జరగట్లేదు మరి ఎవరికన్నా ఇరవై మూడు నాలుగు లక్షల ఐదు లక్షల రూపాయలు ఖరీదు ఆపరేషన్ చేయించుకోవాలంటే ఆరోగ్యశ్రీ వ్యవస్థ లేదు మరి గవర్నమెంట్ హాస్పిటల్ వ్యవస్థ లేదు అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారు మరి అన్ని కూడా ఉచితంగా పేద ప్రజలకి ఉచితంగా వైద్యం జరగాలి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉండాలి వారికి ఎటువంటి సమస్యలు వచ్చినా ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా ఎటువంటి ఆపరేషన్ చేయాలన్నా మరి గవర్నమెంట్ వ్యవస్థనే గవర్నమెంట్ హాస్పిటల్లో వారికి చికిత్స జరిగేటట్టు ఈ రోజు చేయటం జరిగింది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇవన్నీ కూడా ప్రైవేట్ చేసినప్పుడు మనకు తెలుసు ఈ రాష్ట్రంలో వేలాది ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి అవేమి మనం గవర్నమెంట్ వ్యవస్థలోకి మార్చాలని అనట్లేదే అవన్నీ ప్రైవేట్ లోనే కంటిన్యూ అవుతాయి అదేవిధంగా ఈ రోజు పంతొమ్మిది మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వ్యవస్థలో ఉన్నాయి అది కూడా కంటిన్యూ అవుతాయి ఇది కొత్తగా తీసుకొచ్చిన పదిహేడు గవర్నమెంట్ ఏదైతే మెడికల్ కాలేజెస్ ఉన్నాయి వీటి గురించి మాట్లాడుతా ఉన్నాం పది కాలేజెస్ పీపీపీ మోడ్ అంటే ప్రైవేటుకరణ చేయాలని ఏదైతే జివో పాస్ చేశారో ఆ జివోని వెంటనే వెనక్కి తీసుకోవాలి నిలిపివేయాలి ప్రైవేటుకరణ నిలిపివేయాలన్నది మా డిమాండ్ తప్పకుండా కూటమి ప్రభుత్వం దీనికి వెంటనే స్పందించి ఈరోజు ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఇందులో భాగంగానే మేము రచ్చబండా అనే కార్యక్రమాలు పెట్టడం జరిగింది అదేవిధంగా మేము ఈ విధంగా కోటి సంతకాలు ప్రతి ఒక్కరి నుంచి వారి అభిప్రాయం తీసుకుంటా ఉన్నాం నేనే ఆశ్చర్యపోయాను నేను నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో మరి వాళ్ళు కలిసినప్పుడు ప్రజలు కలిసినప్పుడు వారు కులాలకి నిమిత్తం వారికి పార్టీ నిమిత్తం ప్రతి ఒక్కరు కూడా పేద ప్రజలని తరగతి కుటుంబాలని అందరూ కూడా ముందుకొచ్చి ఈ కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ వ్యవస్థగానే ఉండాలి ప్రైవేటీకరణ చేయకూడదని ప్రతి ఒక్కరు సంతకం పెడతా ఉన్నారు రెస్పాన్స్ చూసి మరి చాలా నిజంగా ఆశ్చర్యకరంగా ఉంది ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కోరుకునేది ఈ పదిహేడు కాలేజీ కూడా గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉండాలని కోరుకుంటా ఉన్నారు తప్పకుండా వెంటనే ఏదైతే జివో పాస్ చేశారో ఈ కూటమి ప్రభుత్వం వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం బాజా వార్త విశేషాల కోసం ఎం ని సబ్స్క్రైబ్ చేయండి చేయండి